అశోక్ కుమార్ చింతలపూడి, పిడుగురాళ్లలో పల్నాడు హాస్పిటల్ అని నడుపుతూ ఉన్నాము. మా స్వగ్రామం వచ్చేసి పిడుగురాళ్ల మండలంలో జానపాడు అనే ఒక గ్రామం అన్నమాట. గత ఎన్నికల్లో మా అన్నయ్య చింతలపూడి శ్రీనివాసరావు గారు పోటీ చేశారు. మీకు ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ, బట్ డెఫినెట్గా అప్పటి నుంచి మేము సేవా కార్యక్రమాలు మా ట్రస్ట్ ద్వారా, హాస్పిటల్ ద్వారా చేసుకుంటానే వచ్చాము. ఇప్పుడు ఏంటంటే మెయిన్ మా అన్నయ్య చింతలపూడి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఏంటంటే ప్రతి కాలనీలో, అంటే మేజర్గా ఏంటంటే టౌన్లో అందరూ చూస్తున్నారు. అందరూ ఏంటంటే మాకు అది బాగుంది, మాకు ఇది బాగుంది, మేము అక్కడ డెవలప్ చేస్తున్నామని అందరూ చెప్తున్నారు. ముఖ్యంగా ఇలాంటి కాలనీలు ఎవరైతే కొంచెం టౌన్కి దూరంగా ఉంటున్నారో వాళ్ళకి సరైన సౌకర్యాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు అనమాట. వాటిని అసలు ఎక్కడెక్కడ ఏమేమి ఇబ్బందులు ఉన్నాయని తెలుసుకోవడానికే మీకోసం మీ చింతలపూడి అనే ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టి ప్రతి ఇట్లాంటి కాలనీలకి, చిన్న చిన్న గ్రామాలకి ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో అలాంటి వాటి దగ్గరికి వెళ్తా ఉన్నాం. కొత్త సంవత్సరం కదా, కొద్దిగా సరుకులు అంతా బాగానే ఉన్నారే, మందే ఉంది దైవదయం. పిల్లల చదివించమ్మా కొద్దిగా పిల్లల్ని, ఏదైనా అవసరం చేద్దాము, చదివిస్తాను సరేనా? కొత్త సంవత్సరం కదా, అందుకని కొద్దిగా
ఏం కాలు అసలు ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ ఆ కాలు ఇట్లా మడతకు రాదు.
ఎక్కడ చేశారు? తిరుపతిలోనా? రెండు అతకేసారా? మీకు రాదు ఇంకా అతకే నడవటానికి వస్తుందిలే కానీ ఇట్లా మడతకు అనేది రాదు.
పది పదిహేను సంవత్సరాలు బాగా ఇబ్బంది పడ్డాను.
ఎప్పుడైనా ఒకసారి మీ పాత్ర ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఏదైనా ట్యూషన్లు పెట్టడం కానీ చేస్తారా? ఓ వెరీ గుడ్. ఏ స్కూల్లో చేస్తారు? ఇక్కడే ఎదురుగా ఉందా? Okay, very good. నమస్తే పెద్దమ్మ, ఏదన్నా ఇబ్బంది ఉందంటే
నమస్తే.
బాగా ఒకసారి యాక్సిడెంట్ అయితే తిరుపతి స్కూల్ చూపించారంట.
రండి ఇప్పుడు.
నా కొడుకేనయ్యా.
ఓకే ఓకే, బాగానే ఉన్నాడు ఇప్పుడు.
బాగానే ఉండు.
ఏదైనా అవసరం అయితే రామ్మా.
సరే.